హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి జోకు మారెప్ప వాళ్ళు వచ్చారు. వాళ్ళైతే సంవత్సరం సంవత్సరం ఇలా మా ఇంటికి వస్తూ ఉంటారు. మా ఇంటికే కాదు, మా విలేజ్కి అంతా వస్తూ ఉంటారు. వాళ్ళైతే అవి వేపాకు, రాగులు, బియ్యం, మిరపకాయలు అవి అన్నీ ఇస్తారు. అవన్నీ పంటల్లో చల్లుకుంటే మనకి మంచి దిగుబడి వస్తుందని మా ఊరి వాళ్ళ నమ్మకం. ఇప్పుడు చూడండి వాళ్ళు ఏమేమి ఇచ్చారో. మా పిన్నమ్మ వాళ్ళకి ఒట్టిమిరపకాయలు, తెల్లవాయలు, అలాగే బియ్యం కూడా ఇస్తుంది చూడండి. అలాగే వాళ్ళు మా తాత మీద, మా నాన్న మీద, మా బాబాయ్ మీద పాటలు పాడుతున్నారు, వినండి ఇప్పుడు. వాళ్ళు ఒక వేపాకులో బొట్టు ఇచ్చినారు, అదే మా అక్క నాకు పెడుతుంది చూడండి. Do subscribe for more videos.